అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనవరి ఇరవై ఆరవ తారీఖున దేశవ్యాప్తంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. అయితే భారతదేశము ఈ గణతంత్ర దినోత్సవాన్ని డెబ్బై ఐదో సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ప్రజలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఈ ప్రయాణం అనేది మనకు మొదలయ్యింది. పరాయి పాలన నుంచి విముక్తి గావించడం కోసం మనకు ఈ స్వాతంత్రము, ఈ గణతంత్ర దినోత్సవం అనేది లభించిందనేది మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ గణతంత్ర దినోత్సవాన్ని జనవరి ఇరవై ఆరుననే జరుపుకోవడానికి ఒక ప్రత్యేకమైన సందర్భం అనేది ఉంది. అది ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకు సంపూర్ణ స్వాతంత్రం అనేది రాలేదు. అందుకనే మన భారతదేశము సంపూర్ణ స్వాతంత్రం ఎప్పుడు లభించింది అనే దాని గురించి చూసినట్లయితే అది మాత్రం ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై నుండి మాత్రమే మన దేశానికి గణతంత్ర దినోత్సవం, దేశానికి స్వాతంత్రం లభించిందనేది మనకు పా మన పాలకులు అదే రకంగా వాళ్ళ సహకారం అయినట్టుగా పెద్దలు భావిస్తారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడున సారీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన నవంబర్ ఇరవై ఆరునే మనం మనకు రాజ్యాంగ సభ అనేది ప్రకటించారు. అయితే జనవరి ఇరవై ఆరుకు ఒక ప్రత్యేకత ఏమిటంటే, జనవరి ఇరవై ఆరునకు ఒక ప్రత్యేకత ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన లాహోర్లో ఒక మహాసభ జరిగింది. అందులో సంపూర్ణ స్వాతంత్రం కావాలని అక్కడ పిలిపివ్వడం జరిగింది. అయితే సంపూర్ణ స్వాతంత్రం రావడం కోసం ఒక ముసాయిదాను అక్కడ ఆమోదించి పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరుని ఆమోదించారు. అందుకనే ఈ స్వాతంత్ర పోరాట యోధుల నినాదం సాకారమైంది కాబట్టి ఇరవై ఆరవ తేదీన మనము భావితరాలు దీన్ని మర్చిపో మర్చిపోకూడదనే ఉద్దేశంతో ఇరవై ఆరవ తేదీని సంపూర్ణ స్వరాజ్యం అనే నినాదాన్ని ఇచ్చారు కాబట్టి దాన్ని గుర్తుంచుకోవడం కోసమే ఈ తేదీని ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల ఇరవై రెండున సహాయ నిరాకరణ ఉద్యమం అనేది భారతదేశంలో పెద్ద ఎత్తున జరుగుతుంది. అప్పుడు గాంధీ గారికి పండిట్ జవహర్లాల్ నెహ్రూతో పాటు అనేక మందికి ఆ ఉద్యమం సందర్భంగా ప్రజాదరణ అనేది పెద్ద ఎత్తున పెరిగింది. అయితే ప్రజాదరణ పెరిగింది కానీ ఆంగ్లేయులు షరతులతో కూడిన స్వాతంత్రాన్ని ఇస్తామంటూ ప్రకటించారు. అదేంటంటే రక్షణ, పరిపాలన ఇట్లాంటి వాటిలలో భాగస్వామ్య హక్కులు కల్పిస్తామని, అదే రకంగా కొన్నిట్లో అవకాశం కల్పిస్తామని ఇట్లాంటి మెలికలు పెడుతూ వచ్చారు. పరిపాలన అంతా తమ యొక్క అదుపాజ్ఞలో పెట్టుకునే ప్రయత్నాన్ని చేస్తామని చెబుతూనే దేశానికి స్వాతంత్రం ఇచ్చినట్లు ఇచ్చే తాత్కాలికంగా స్వాతంత్ర పోరాట పటిమను సమసిపోయే విధంగా పరాయి వాళ్ళు కుట్రలు పన్నారు. ఈ కుట్రలు కుతంత్రాలకు గమనించిన పోరాట వీరులు ఏం చేశారంటే, మాకు మా దేశ రక్షణ మాదే, అదే రకంగా అంతర్గత వ్యవహారాలన్నీ మాకే చెందాలి, అదే దాంతోపాటు దీంతోపాటు మా చట్టాలు మేమే చేసుకుంటాం, న్యాయ వ్యవస్థ మేమే నడిపించుకుంటాం, అదే రకంగా అడ్మిట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మేమే చేసుకుంటాము, ఆంగ్ల ఆంగ్లేయుల ఇంటరెక్షన్ అనే ఇంటర్ ఇంటర్వెన్షన్ అనేది ఏమాత్రం ఉండకూడదనేది ఆ విధానాన్ని ఆ రోజు ప్రకటించారు. ఇట్లాంటి విరోచితమైన పోరాటం వాగ్దానాల వల్ల మన భారతదేశానికి గణతంత్ర దినోత్సవం అనేది మనం భారతదేశ నిర్మాణానికి పంతొమ్మిది వందల నలభై ఆరు ఆరులోనే ఈ బీజాలు పడ్డాయనేది మనం చెప్పుకోవచ్చు. ఈ భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏడుగురితో కూడిన ఒక కమిటీని వేశారు. అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కరు నాయకత్వం వహించారు. దేశ నలుమూలల నుంచి మొత్తం రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులు ఈ రాజ్యాంగ సభకి ప్రాతిని ప్రాతినిధ్యం వహించి నిర్వీర్యంగా కృషి చేశారు. ఐర్లాండ్ రాజ్యాంగం మొదలుకొని అంతర్జాతీయ పరిపాలనన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి భారతదేశ భారత జాతి భిన్నత్వాన్ని కాపాడుతూనే ఐక్యతను సాధించడం కోసం పునర్నిర్మాణాన్ని ఏ మేరకు అవసరమైతే వాటిని ఏర్చి గూర్చి నూతన రాజ్యాంగాన్ని నిర్మించారు. అందరి అభిప్రాయాల్ని ఆనాడు స్వీకరించారు, క్రోడీకరించారు, పొందుపరిచారు. అంత సులభంగా భారత రాజ్యాంగం అనేది జరగలేదు. అంతకుముందు కుల వ్యవస్థ, బానిస వ్యవస్థ పెద్ద ఎత్తున ఉన్న పరిస్థితుల్లో ఆధిపత్య భావజాలం పెద్ద ఎత్తున ఉన్న పరిస్థితుల్లో సమాజంలో నుంచి అనేక మంది పెద్దలు రాజ్యాంగ సభలో భాగస్వామ్యం ఉండడం కోసం వివక్షతకు తావు లేకుండా చట్టసభల్లో అధికార యంత్రాంగంలో అన్ని జాతులు అన్ని ప్రాంతాలకు సమాన అవకాశాలు కల్పించాలనే ప్రతిపాదన అందరినీ రచించ రచించలేదు. ఇలాంటి సంక్లిష్ట పరి పరిస్థితుల్లో అధిగమించి అన్నిటినీ ఆశ్చర్యపోయే విధంగా పోయే విధంగా ఆ రోజు మనకు భారత రాజ్యాంగాన్ని పెద్దలందరికీ ఈ ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలియజేయాలి. భారత రాజ్యాంగం సాధించిన మొట్టమొదటి విజయం ఏంటంటే, అంతకుముందు మన మనకు వలస పాలనలో ఉండేవాళ్ళం, భూస్వామ్య భూస్వాములు ఉండేవాళ్ళు, జాగీర్దారులు ఉండేవాళ్ళు, సంస్థానాల పాలనలో ఉండేది, రాచరిక వ్యవస్థల్లో ప్రజలు మగ్గేవాళ్ళు, ప్రజలకు ఎటువంటి హక్కులు ఉండకపోయేటి. వీటన్నిటినీ పక్కన పెట్టి అందరి అభివృద్ధి కావాలనే ఆకాంక్షతోటి అందరినీ భాగస్వామ్యం చేస్తూ సమానత్వం కోసము ఉండే విధంగా మన రాజ్యాంగాన్ని రాసుకోవడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగం సాధించిన అంతిమ విజయం ఏంటంటే, దీన్ని సవరించాలనే ఆలోచన అప్పుడప్పుడు మన పాలకులకు అదే రకంగా కొందరికి వస్తున్నప్పుడు ఈ లక్ష్యాలు సాధించడానికి మూలాలు చాలా పటిష్టంగా ఉన్నాయి. ఏమాత్రం వాటిని కదిపిన దేశం మొత్తం తలపెట్టిన కల చెదిరిపోయే భయం ఆందోళనలో భావన అందరిలో కలుగుతూ ఉంది. అందుకనే ఈరోజు రాజ్యాంగం అనేది మనం దీన్ని రక్షించుకోవాలి. మనల్ని పరిపాలిస్తున్న పాలకులు రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేసి మార్పు చేయాలనే ఆలోచనలు చేస్తూ ఉన్నారు. కానీ అటువంటి ఆలోచనలు చేస్తున్నప్పుడు మన పూర్వీకులు పోరాట యోధులు ఏదైతే లక్ష్యం కోసం మనకు భారత భారత రాజ్యాంగం అందించారో దాన్ని రక్షించడం కోసం మనమంతా కంకణ బద్దులు కావాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.